Hi friends, welcome to Surya Farms. Surya Farms సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి thank you very much అండి. మనకి వీడియోలో చూపిస్తున్న కక్కిర పుంజు, నెమలి, ఇంకొకటి కాకి, ప్రజెంట్ ఈ మూడు మనం బ్రీడింగ్లో ఉంచామండి. ఇవి కాకుండా మన దగ్గర మరో నాలుగు breeders ఉన్నాయి. ఈ breeders పిల్లలు మనకి డే 1 నుంచి 5 months, 4 to 5 months వరకు పిల్లలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. డిస్ప్లేలో ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే, మీకు శాంపిల్గా పిల్లలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపిస్తున్నానండి. ఇవి 4.5 మంత్స్ పిల్లలండి. ఈ 4.5 మంత్స్లో ఇప్పుడు ప్రజెంట్ మీకు వీడియోలో చూపిస్తున్న పిల్లలు మొత్తం 6 పుంజు పిల్లలు, 4 పెట్ట పిల్లలండి. ఇలాగా ఒక్కొక్క పిల్ల మనకి 2000 రూపాయలు పడుతుందండి. 4.5 మంత్స్ పిల్ల వెయిట్ ఇంచుమించుగా మనకి 900 గ్రామ్స్ వస్తుందండి. ప్రతి పిల్ల 900 గ్రామ్స్ వస్తుంది అనమాట. మీరు చూసుకోవచ్చు ఆ పిల్లల్ని. మనకి పెట్టలు కూడా మీకు రాబోయే వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తానండి. అవిగో చూపిస్తుంది, పక్కన వచ్చింది చూసారా, పాసే పెట్ట. ఇంచుమించుగా అన్ని డబుల్ బాడీలు, మంచి సైజు, మంచి క్వాలిటీ, మంచి లైన్లో అండి. వీటితో పాటు మన దగ్గర 2026కి సరిపోయే పట్టా పుంజులు కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, సమాచారం కావాలన్నా సరే డిస్ప్లేలో ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. దీంతోపాటు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.